Kitchen and గార్డెన్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను. చూడండి, ముందుగా ఆయిల్ వేసి ఎర్రగడ్డ, ఆవాలు, పచ్చిమిర్చి వేసాను. వేడి నీళ్ళల్లో కడిగి పెట్టినటువంటి కాలీఫ్లవర్ని ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను. ఇలా చేస్తే చాలా టేస్టీగా కాలీఫ్లవర్ ఫ్రై సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పప్పు చారులోకి కానీ, పప్పులోకి కానీ, టమాటా రసంలోకి కానీ నంచుకోవడానికి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. నా వాయిస్ బాగలేక నేను ఫుల్ వీడియోలు పెట్టలేకున్నాను ఈ మధ్య. నేను ఇంకా సర్జరీకి పోలేదు. ఇంట్లో కొంచెం వేరే ప్రాబ్లం ఒకటి వచ్చింది, దానివల్ల సర్జరీకి కూడా వెళ్ళలేదు. మీకు తర్వాత చెప్తాను అది అదేంటో కూడా. ఇప్పుడైతే చూడండి, కాలీఫ్లవర్ ఫ్రై ఎలా చేసుకోవాలో, ఎగ్ వేసి కాలీఫ్లవర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూడండి. దాంట్లో సాల్ట్ కూడా వేస్తాను. ఇదండి, ఇలా కొంచెం బాగా ఉడికి ఫ్రై అయిన తర్వాత కుక్కలు ఒకటి గలవా చేస్తాను, వాటిని చూడడానికి సరిపోతుంది. ఇలా కొంచెం ఉడికిన తర్వాత నా దగ్గర ఒక్క ఎగ్గే ఉంది, అందుకని ఒక్కటే వేస్తున్నాను. ఎగ్ కొట్టేసాను. ఉంటే రెండు మూడైనా వేసుకోవచ్చు, నా దగ్గర ఒక్కటే ఉంది ఈరోజు, అందుకని ఒక్కటే వేస్తాను. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. వాయిస్ ఒంగరు పోయిందనేసి ఈ మధ్య వీడియోలు పెట్టక లాంగ్ అయిపోయేటప్పటికి సబ్స్ బాగా తగ్గిపోయినాయండి, వ్యూస్ అన్నీ తగ్గిపోయినాయి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లము, తెల్లగడ్డ, కారం, ధనియాల పొడి, కొంచెం ఉంటే కొబ్బరి లేదంటే నువ్వుల పొడి వేసుకొని కారం చేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఇట్లా వేసుకుంటాము. అది కొంచెం బాగా బ్రౌన్గా కొంచెం ఫ్రై అయ్యేదాకా వేపుకుంటాం. ఇదండి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, దీంట్లో నేను వేసి పెట్టుకున్నటువంటి కారం, తెల్లగడ్డ, అల్లం, కొంచెం కొబ్బరి, కొబ్బరి లేకపోతే నువ్వులు వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసాను రెడ్గా. ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని ఒక బౌల్లోకని తీసుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవడమేను. చూడండి, ఎంతో టేస్టీ అయినటువంటి కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, దీంట్లో కాంబినేషన్ ఈరోజు నేను టమాటా రసం చేస్తున్నాను, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదండి, కొంచెం కొత్తిమీర జల్లు వేసుకుంటున్నాను, అంతేనండి. కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా వంటలు ఈజీగా చేసుకునేవి చూపిస్తాను కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు పెరగడం లేదు, మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం అందరికీ వెళ్తుంది నా వీడియో. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. ఎవరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్లు కొట్టండి. ఒకటి రెండు లైక్లు వస్తున్నాయి, లైక్ చేయండి. ఇదిగోండి, ఒక గిన్నె పెట్టాను, అందులో ఆయిల్ పోసాను. రెండు ఆవాలు, రెండు పట్ట లవంగా వేసాను. ఇదిగోండి ఆనియన్స్ వేస్తున్నాను. ఇది టమాటా రసం చూపిస్తున్నాను కదా, టమాటా రసానికి ఆనియన్స్, ఇదండి పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి. అది వేగిన తర్వాత కాలీఫ్లవరు టమాటా రసం కాంబినేషన్ బాగుంటుంది. పప్పు చారు లేకైనా బాగుంటుంది, లేదా పప్పు లేకైనా బాగుంటుంది. ఇదండి ఒక స్పూను పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి కూడా పచ్చి కొబ్బరి ఉంటే తురుము కూడా కొంచెం వేసుకోవచ్చు, కొంచెం కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ కారం పట్టదు. ఇదండి కొంచెం ధనియాల పొడి వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నాలుగు టమాటాలు, కొంచెం ఒక నిమ్మకాయ అంత చింతపండు రసం తీసి పెట్టాను. దాన్ని ఇప్పుడు వడగట్టుకుంటూ దీంట్లో ఇదంటే నేను ఇట్లా పెట్టకపోతే నేను చూపించలేను, ఒక చేత్తో పట్టుకున్నాను కాబట్టి. టమాటా చూపు అంటారు లేదా టమాటా రసం అంటారు. ఇలా పోసి బాగా తెల్లిచ్చిన తర్వాత ఆపేసేదే. ఒక్క నిమిషం, అది పోసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి టమాటా రసం కూడా చేసాను చూడండి. ఈజీగా ఒక మూడు పెద్ద టమాటాలు తీసుకొని జ్యూస్ తీసుకొని చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసి పిసికేసాను. ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి ఒక పట్టా లవంగా, కొంచెం కావాలంటే కొంచెం కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. దాంట్లో కరివేపాకు, ఉల్లికాడలు కూడా ఉన్నాయి నా దగ్గర. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లికాడలు కూడా ఇప్పుడే వేసాను. చూసారుగా ఫ్రెండ్స్, టమాటా రసం కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది బాగా తెల్లిన తర్వాత టమాటా రసం రెడీ. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ వినరాకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Please subscribe friends. ఉంటాను, మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. టమాటా రసం కూడా రెడీ అయిపోయింది. తెల్లిన తర్వాత కట్టేయడమేను, ఇంకేం లేదు. చూసారుగా, ఉంటాను, బాయ్. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you. ఇదిగో ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది టమాటా రసం, ఇంకా రెడీ అయిపోయింది. ఇంక కట్టేయడమే మనం.